Hi friends, welcome to Bharath Vlogs channel. Present ఈ వీడియోలో సాక్షాత్తు బ్రహ్మం గారి మనవరాలైన ఈశ్వరీదేవి అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేసిన గుహను మీకు చూపించబోతున్నాను. ఇక ఈశ్వరీదేవి అమ్మవారి గురించి మాట్లాడుకోబోయే ముందు మన ఛానల్ని మీలో ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. అంతేకాకుండా అందరినీ ఆదరించినట్లుగానే నన్ను కూడా ఆదరించండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, కానీ 1 నిమిషం 2 నిమిషాలు అలా మ్యాక్సిమం 5 నిమిషాల వరకే చూస్తున్నారు. వీడియోని చివరి దాకా చూసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు వీడియోని పూర్తిగా చూడడమే నాకు ఇచ్చే మీరు పెద్ద సపోర్టు. సో దానివల్ల నేను మరిన్ని మంచి వీడియోలు తీయడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఈశ్వరి దేవి అమ్మవారి గురించి మాట్లాడుకుందాము. ఆమె గురించి మాట్లాడుకోవాలి అంటే Bramham Garu జీవ సమాధిలోకి ప్రవేశించబోయే కొద్ది క్షణాల ముందుకైతే వెళ్ళాలి. Bramham Garu జీవ సమాధిలోకి వెళ్ళబోయే ముందు తన పెద్ద కుమారుడిని పిలిపించి, గోవింద స్వామి వారిని పిలిపించి, మీకు సమీప భవిష్యత్తులో నా అంతటి శక్తి, నా అంతటి జ్ఞానం కలిగిన ఒక ఆడబిడ్డ పుట్టబోతోంది, ఆమెకు ఈశ్వరి దేవి అని నామకరణం చేయండి అని చెప్పి ముందుగానే చెప్పడం జరుగుతుంది. బ్రహ్మం గారి పవర్ ఏంటో మీ అందరికీ తెలుసు కదా. ఆయన చెప్పినట్లుగానే గోవిందస్వామి గిరిమాంబలకు బ్రహ్మం గారు చెప్పినట్లుగానే ఒక పెద్ద కుమార్తె అయితే జన్మించడం జరుగుతుంది. ఆమెకు బ్రహ్మం గారు చెప్పినట్లుగానే గోవిందస్వామి ఈశ్వరీదేవి అని నామకరణం అయితే చేస్తాడు. తర్వాత ఈశ్వరీదేవి అమ్మవారు 12 సంవత్సరాల వరకు సేమ్ బ్రహ్మంగారు ఏ విధంగా అయితే జీవించారో అదే విధంగా, అంటే లోకజ్ఞానం లేని వారిలాగా ఉండేవారు కదా స్వామివారు, అదేవిధంగా ఈశ్వరీదేవి అమ్మవారు కూడా ఉండేవారు. తర్వాత సాధారణంగా ఆ కాలంలో 12 సంవత్సరాలు వచ్చిన తర్వాత, 14 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆడపిల్లలకు తొందరగా వివాహం చేసేవారు కదా. అయితే తన తండ్రి వివాహం చేయాలని ఆలోచిస్తారు. అప్పుడు అమ్మవారు ఆ విధంగా పెళ్లి చేసుకోకుండా ఎవరికీ తెలియకోకుండా Bramham Gari Matam నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవులలోకి వెళ్ళి ఒక గుహలోకి వెళ్ళి సుమారు 14 సంవత్సరాల పాటు తపస్సు అయితే చేస్తారు. తర్వాత కొద్ది కాలానికి బ్రహ్మంగారి మఠానికి సంబంధించిన ఒక పశువుల కాపరి, ఆయన పేరు వచ్చేసి చాటకొండ చెంగయ్య, అమ్మవారు తపస్సు చేస్తున్న గుహ వైపుగా వెళ్తారు. అప్పుడు గుహలో నుంచి ఒక సువాసన అయితే వెదజల్లుతూ ఉంటుంది. దానిని గమనించినటువంటి చెంగయ్య లోపలికి వెళ్ళి చూస్తే గనక అమ్మవారు తపస్సు చేస్తూ కనిపిస్తారు. అప్పుడు అమ్మవారు ఆయన్ని చూసి, మీరు గనుక నేను ఇక్కడ ఉన్నట్లు బయటి వారికి చెప్తే గనక మీకు ఆ రోజే చివరి రోజు అయితే అవుతుందని శాపం అయితే పెడతారు. సో దానికి తగ్గట్టుగానే ఆయన ఆ శాపానికి ఎవరికి చెప్పుకోకుండా అలాగే ఉంటారు. అయితే ఆయన చివరి క్షణాల్లో ఊర్లో వాళ్ళకి చెప్తాడు, ఇలా ఒక గుహలో ఈశ్వరీదేవి అమ్మవారు బ్రహ్మంగారి లాగానే తపస్సు చేస్తూ గుహలో ఉండిపోయింది అన్న సంగతి ఊర్లో అందరికీ చెప్తాడు. సో దాని తర్వాత ఊరు జనాలు గుహలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని దేవతలాగా భావించి ఇంకా పూజలు చేస్తూ ఉంటారు. తర్వాత కొద్ది కాలానికి అమ్మవారు ఆ గుహ నుంచి బయటకు వచ్చి బ్రహ్మంగారి జీవిత చరిత్రను దేశ ప్రజలందరికీ చాటింపు వేయడం కోసము, అందరికీ తెలియజేయడం కోసము దేశయాటనకు వెళ్తారు. అలా వెళ్తున్న సమయంలో ఒకసారి వినుకొండ ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారు తన మహిమల్ని చూపించారు. ఏ విధంగా అంటే నీటి నుంచి దీపాలు వెలిగిస్తారు. సో అది బ్రహ్మంగారు లాగానే అమ్మవారు కూడా తన మహిమల్ని అయితే చూపిస్తారు. తర్వాత కొద్ది కాలానికి తిరిగి వచ్చి బ్రహ్మంగారి మఠంలోనే బ్రహ్మంగారి జీవ సమాధి అయిన సమాధి కొంచెం ముందుగానే ఆమె కూడా జీవ సమాధి అయితే అవుతారు. తర్వాత అమ్మవారికి ఒక గుడిని నిర్మించి భక్తుల సందర్శనార్థం అందుబాటులో ఉంచుతారు. Bramham Gari Matam వచ్చే ప్రతి ఒక్కరూ ఈశ్వరీదేవి గుహను కూడా చూడండి. కానీ ఇక్కడికి చేరుకోవాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అందుకే Bramham Gari Matam నుంచి ఇక్కడికి ఎలా చేరుకోవాలో గూగుల్ మ్యాప్లో చూపిస్తాను, చూడండి. ఈ గుహ నల్లమల్ల అడవిలో సింగరాయ కొండ మీద ఉంది. గుహ పూర్తి కొండపైన ఉంటుంది. కింద నిత్య అన్నదాన సత్రం ఉంటుంది. రోడ్డు సైడ్కే ఉంటుంది కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. పైన ఉన్న గుహను చేరుకోవాలి అంటే దాదాపు 150 నిటారు మెట్లను ఎక్కి వెళ్ళాలి. సేమ్ ఇదే విధంగా యాగంటిలో కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహను చేరుకోవాలి అంటే మెట్లను ఎక్కుతూ పైకి వెళ్ళాలి. కానీ Ravvalakonda లో ఉన్న గుహ నేలమట్టానికి కిందగా ఉంటుంది. బనగానపల్లెలో ఉన్న నేలమఠంలో కూడా బ్రహ్మంగారు 23 సంవత్సరాలు తపస్సు చేశారు. అది కూడా నేలమఠానికి కిందనే ఉంటుంది. Ravvalakonda, Nelamatam, Chinthamanu Matam నికి సంబంధించిన వీడియోలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో చూడటం అయిపోయిన తర్వాత వాటిని కూడా చూడండి.
ఇక్కడి నుంచి కెమెరా వెనక్కి తిప్పి చూపిస్తున్నాను. ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి చెట్లు అన్నీ ఎండిపోయాయి. అదే వర్షాకాలం అయితే ఫుల్ గ్రీనరీ, చూడటానికైతే సూపర్గా ఉంటుంది లొకేషన్. మనము గుహ దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడ ఎప్పుడూ గేటు క్లోజ్లోనే ఉంటుంది. కోతులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పూజారి కూడా ఎప్పుడూ లోపలే ఉంటారు. మీరు పిలిస్తే పలుకుతారు, అంతేకాని గేటు క్లోజ్లో ఉందని వెనక్కి మాత్రం వెళ్ళొద్దండి. ఇక్కడి నుంచి గుహ లోపలికి వెళ్ళాలి. ఎంట్రన్స్లోనే కొన్ని దేవతా విగ్రహాలు ఉంటాయి. వాటిని దర్శించుకొని మనం లోపలికి వెళ్దాము. గుహ లోపలికి వెళ్ళే కొద్దీ చాలా నేరోగా ఉంటుంది, అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. దీన్ని కొంచెం దాటేసుకుంటే మంచి మెట్లను ఏర్పాటు చేశారు. ఈ మెట్లను ఎక్కుతూ వెళ్ళే కొద్దీ గుహ కూడా చాలా విశాలంగా ఉంటుంది. చూడండి ఎంత విశాలంగా కనిపిస్తుందో. చూస్తున్నారు కదా, చివరగా అమ్మవారి విగ్రహం కనిపిస్తూ ఉంది. అక్కడే ఈశ్వరీదేవి గారు కూర్చొని 14 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. ఈ గుహ లోపల ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఆయాసం ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అమ్మవారి విగ్రహానికి రైట్ సైడున ఉన్న గుహ నుంచి యాగంటి, శ్రీశైలం, బనగానపల్లెకు వెళ్ళవచ్చని, ఇక లెఫ్ట్ సైడ్ ఉన్న గుహ నుంచి తిరుపతికి వెళ్ళవచ్చని ఇక్కడ ఉన్న పూజారి చెప్పారు. ఇంతటితో ఈశ్వరీదేవి గుహను చూపించడం అయిపోయింది. ఈశ్వరీదేవి అమ్మవారు దేశయాటన ముగించుకొని వచ్చిన తర్వాత Bramham Gari Matamలోనే సేమ్ బ్రహ్మంగారి లాగానే ఆమె కూడా జీవ సమాధి చెందుతారు. అది బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి కేవలం 100 మీటర్ల దూరంలోనే ఉంటుంది. మీరు చూస్తూ ఉన్నది ఈశ్వరీదేవి అమ్మవారి జీవ సమాధి ఉన్న దేవాలయము. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని గుళ్ళను సందర్శించండి.
చూసినారు కదా ఫ్రెండ్స్ వీడియో చివరిదాకా వీడియో చూసినందుకు చాలా చాలా thanks friends. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. So thanks for watching. Next వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, బాయ్.